Not only cinema sir, టెంపుల్స్కి సంబంధించి కూడా జరుగుతూ ఉంది సార్. అలాంటి కేసులు ఏమైనా వచ్చాయి సార్ మీకు?
అంటే టెంపుల్స్లో చాలా మటుకు మేము ఈ టికెట్ ఇప్పిస్తాము, ఫ్రీ దర్శనం చేయిస్తాము, లేదా ఆన్లైన్లో మీకు అభిషేకం టికెట్ ఇప్పిస్తామని చెప్పి ఆన్లైన్లో చెప్పి చేస్తున్న వాళ్ళు చాలా ఉన్నారండి. చాలా కేసులు వస్తున్నాయి. ప్రతి టెంపుల్ది వస్తూనే ఉంది. తర్వాత టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించి మేము అక్కడికి అరేంజ్ చేస్తాము, ఇక్కడ ట్రావెల్ అరేంజ్ చేస్తాము తక్కువ రేట్లో, అక్కడ అకామిడేషన్ అరేంజ్ చేస్తాము తక్కువ రేట్లో అని చెప్పి ఫేక్ టూరిజం వాళ్ళు వస్తున్నారు. ఫేక్ టెంపుల్స్ వాళ్ళు, ఫేక్ టూరిజం వాళ్ళు, ఫేక్ డాక్టర్స్.
Doctors also.
చాలా మంది డాక్టర్స్. ఒక కేసులో ఒక అమ్మాయి అబ్బాయి పెళ్ళయింది, పిల్లలు పుట్టలేదు. వాళ్ళు ఆన్లైన్ లో ఎవరికో డాక్టర్కి చెప్పుకోవడానికి మొహమాటం, చెక్ చేయించుకోవడానికి అదొక బాధ, సిగ్గు. వాళ్ళు ఏం ఆన్లైన్లో చెక్ చేస్తే ఒక ఆన్లైన్లో అడ్వర్టైజ్మెంట్ ఉంది, మీకు పిల్లలు పుట్టడం లేదా, ఈ విధంగా మాకు సక్సెస్ ఉంది, ఈ విధంగా సక్సెస్ రేట్ ఉంది, మేము మిమ్మల్ని పర్సనల్గా కూడా చూడము, మీ ఫేస్ మాకు అవసరం ఏమీ లేదు, మిమ్మల్ని మేము ఫిజికల్గా ఆన్లైన్లోనే చెక్ చేస్తాము, మీకు ట్రీట్మెంట్ ఇస్తాము అని చెప్తే వీళ్ళు ఇద్దరు నేకెడ్గా ఆయన ముందర ఆ ఎవరో ఆ third person Sex కూడా చేసి చూపించారు.
It's unknown person.
వాడు అన్ని రకాలు చెప్పాడు, మీరు ఈ విధంగా చేస్తే మీకు పిల్లలు పుడతారు, ఈ విధంగా చేయండి, అదే విధంగా చేయండి అంతా చెప్తుంటే వాళ్ళు చేశారు. తర్వాత వాడు బ్లాక్ మెయిల్ చేయడం మొదలు పెట్టాడు. వాళ్ళు కూడా 30 లక్షల దాకా కట్టారు. తర్వాత వాళ్ళ డబ్బులన్నీ అయిపోయిన తర్వాత కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ కూడా ఎలాగా, రిజిస్టర్ చేయకుండా మాకు ఇన్వెస్టిగేట్ చేయండి సార్ అని. రిజిస్టర్ చేయకుండా ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక కాల్ ఏమో అస్సాం నుంచి వచ్చి ఉంటుంది, ఇంకొక ఫోన్ నంబర్ ఏమో జైపూర్ నుంచి ఉంటుంది, ఇంకొక అకౌంట్ ఏమో తిరువనంతపురం ఉంటుంది, ఇంకొక అకౌంట్ ఏమో నోయిడా ఉంటుంది. వీడు అన్ని చోట్లకు వెళ్ళి వీళ్ళు ఏం కనెక్టివిటీ ఉంది అన్ని చూసుకొని అన్ని ఇన్వెస్టిగేట్ చేయాలంటే కేసు రిజిస్టర్ చేయకుండా వాళ్ళకు నోటీసెస్ ఇవ్వకుండా ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేయలేరు. కానీ వీళ్ళేమంటారు, మాది పేరు కాకూడదు, బయటికి రాకూడదు, మా ఇన్ఫర్మేషన్ బయటకు తెలియకూడదు, మేము కోర్టుకు వచ్చి చెప్పము. ఇలాంటి కేసులు చాలా వస్తాయి. ఆన్లైన్ ఫేక్ డాక్టర్స్ నమ్మి మోసపోయిన వాళ్ళు కూడా చాలా మంది.
రామ్మోహన్ గారు, మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే ప్రతి వ్యవస్థను అడ్డు పెట్టుకుని సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతున్నారు. డాక్టర్స్, టెంపుల్స్, బ్యాంక్, ఇంకెక్కడ ఉంది sir? Cinema field, CBI, yes.
CBI, enforcement directorate, supreme court judge పేరు మీద అతని ఇట్లా సీట్ లాగా తయారు చేసి సుప్రీంకోర్టు జస్టిస్ ఆయనతో మాట్లాడినట్టుగా ఇండస్ట్రియలిస్ట్ తో మాట్లాడించి, అతను సుప్రీంకోర్టు జడ్జి కాదు ఎవడో కూర్చోబెట్టారు అలాగా తెల్లగా జుట్టు వేసుకుని, వారితోటి మాట్లాడించి 9 కోట్లు కొట్టేశారు దీంట్లో పూనా ఇండస్ట్రియలిస్ట్ దగ్గర.
ఓకే.
ఇంకా ఏ విధంగా మనం ఎవరిని, ఆ ఇండస్ట్రియలిస్ట్ ఎంతటి వాడంటే 5,000 కోట్లు 6,000 కోట్ల ఈడీ కేసు ఉంది అతని పైన. అటువంటి వాడు ఎలా ఈజీగా 9 కోట్లు నమ్మాడో ఎవడు చెప్పలేడు.
అంటే
ఆశ్చర్యం అవుతుంటుంది ఇలాగ ఎలా చేస్తున్నారని.
ఈ ఇంత ఇంత జరుగుతున్నప్పుడు మీరు చెప్తున్న చిన్నపిల్లల విషయంలో ఇంకా మీరు ఏ విధంగా ఆలోచిస్తారు చెప్పండి.